ఇంకా ఇది ఇక్కడెందుకు?
నువ్వా బ్యాంక్ సుందరి? పొద్దున్నే మేడ దిగి వచ్చేందుకు నా ప్రాణాలు తీయడానికా?
కాదు, ఎలాగో కింద పైన పోర్షన్స్ లో ఉంటున్నాం కదా, కాసేపు కింద మీద పడదామని.
ఏమిటా చూపు? ఏమిటా చూపు? మార్చో. నో ప్లీజ్, దగ్గర రాకు. ఒంటి మీద టవల్ ఒకటే ఉంది. నీకే చెప్పేది వద్దు.
ఆగో గురు.
వచ్చింది ప్లీజ్. నో
ఏం గురు, భయం వేసిందా?
కాదు, అసహ్యం వేస్తోంది. నాకున్నది ఒక్క డ్రెస్సు, ఆ ఒక్క డ్రెస్సు నువ్వు తగిలించుకున్నావు. నువ్వు తగిలించుకున్న ఆ డ్రెస్సు నేను తగిలించుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని తలుచుకుంటేనే.
నన్ను వాటేసుకున్నంత ఫీలింగ్ వస్తుందా? బట్టలేం కర్మ, నువ్వు అంటే నిన్నే కట్టుకుంటాను గురు.
సుందరి వద్దు, నన్ను విసిగించుకు. అవతల నా డ్యూటీకి టైం అవుతోంది. ఇదిగో ఆ బట్టలు పేసే ఇందా.
అక్కర్లేదులే, అది కూడా నువ్వే ఉంచుకో. సింగిల్ డ్రెస్ గాడివి, రాత్రిపూట తొడుక్కోవడానికి బాగుంటుంది. ఇదిగో ఈ కర్ర పట్టుకో. ఇదిగో తీసుకో.
అమ్మో
మొరటాడికి మొగలి పువ్వు ఇస్తే మరిచి ఎక్కడో పెట్టుకున్నాడంట, సరసం కూడా తెలీదు ఏ మనిషి.
వద్దు సుందరి ప్లీజ్, నన్ను హింసించకు ప్లీజ్, నన్ను రక్షించు ప్లీజ్.
ఇదిగో తీసుకో. కళ్ళు తెరు మహానుభావా, తెరవమంటుంటే. అన్నీ విప్పుకు తిరగడానికి నేను నువ్వనుకునేంత చీప్ క్యారెక్టర్ని కాదులే. బ్యాంక్ టైం అయింది, వస్తా.
అమ్మా తప్పిస్తాను గిరీశు. అమ్మా
అయ్యో
సారీ ఏడుకొండలు, నీకు నీ ప్యాంట్ ఒకటే లూసు, అది ఏమిటో నా సైకిల్కి అన్నీ లూస్ అయ్యా. దెబ్బలేమన్నా తగిలే?
దెబ్బలు దేవుందిలే గురు, ఈవేళ తగులుతాయి రేపు పోతాయి. కానీ నువ్వు పడబోయే బాధ తలుచుకుంటుంటే నా గుండె తరుక్కుపోతుంది.
ఏమిటి గురు ఏమైంది? ఎస్ఐ గారు ఇవాళ ఏమన్నా రెచ్చిపోయి ఉన్నారా? నేను లేటుకు వచ్చానని నన్ను వాయించేస్తానంటావా?
అదేం కాదు, అయినా పాడు మాట నా నోటితో చెప్పలేను కానీ లోపలికి వెళ్ళి తెలుస్తుందిగా.
ఏమైంది గురు? ఏమైంది గురు? ఏమైంది గురు?
ఏం చెప్పమంటావు గిరీశం, నీకు చెప్పాలంటేనే నోరు రావడం లేదు.
రే, అందరూ అలా ఫీలింగ్లు పెట్టకపోతే నోరు తెరిచి చెప్పొచ్చు కదా. నన్నేదో ఉద్యోగం నుంచి తీసేసినట్టు, నేనేదో మర్డర్ కేసులో ఇరుక్కున్నట్టు. రే, ఆ చూపులు ఏమిట్రే?
గిరీశం, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
గిరీశం, నిన్ను ఎస్ఐ గారు గదిలోకి రమ్మంటున్నారు.
చంద్ర దేవుడు, మరి ఏడుకుంటాడు కానీ అలా చెప్పి చచ్చాడే. ఎస్ఐ గారు ఇవాళ పెళ్ళంతో తగుపడుచుంటాడు. ఇవాళ నాకు వాయింపుడు కాయనరా నాయనో.
గురు నువ్వా? రారా. ఏంటి వాళ్ళు ఎంత ధైర్యం చేసి నాగదిలోకి వచ్చేసావు? రేపు చేస్తాడు భయమేలేదా?
అది
లేకపోతే నీకే మగతనం గుర్తొచ్చిందా?
అభే, ఇవాళ రిపబ్లిక్ డే కదా, టీవీలో పోలీస్ పెరేడ్ చూపిస్తారేమోనని చూద్దామని.
ఏ గురు, అబ్బా మరీ అంత డ్యూటీ మైండ్ అయితే ఎలా గురు? ఎదురుగా పడుచు పిల్ల నేనుంటే ఇటు చూడక పెరే చూస్తానంటావేంటి?
అది ఎంతోసేపు లేదు, పది నిమిషాలే.
అది చూస్తే ఏమొస్తుంది చెప్పు? ఆ పది నిమిషాల్లో ఎన్నో ముద్దు ముచ్చట్లు తీర్చుకోవచ్చు. రా.
అమ్మో టైం అయిపోయింది, నీతో నాకు కుదరదు కానీ నా దారి నేను చూసుకుంటాను.
వెళ్ళు, ఎప్పటికైనా నువ్వు నా దారికి రావాల్సిన వాడివేలే. ఏదో నా అర్జెంటుగా చదువుతున్నారు? ఏదో పుస్తకం?
ఇదా వినాయక చవితికి సత్యనారాయణ వ్రతానికి ఎలాగైతే పూజా విధానం పుస్తకాలు ఉన్నాయో అలాగే ఇంగ్లీష్ పెద్ద మనిషి ఒక ఆయన మొదటి రాత్రి పద్ధతుల గురించి ప్రత్యేకంగా ఇందులో రాశాడు. ఇంకో కొన్ని పేజీలు ఉన్నాయి, కూర్చో వచ్చేస్తా. అయ్యో దాన్ని అలా పారేస్తావేంటి సీత? మొట్టమొదటిసారిగా నా జీవితంలో సొంత డబ్బు పోసుకుంది తెలుసా?
చాలండి, పుస్తకాలు చదివే సంసారం, టీవీలు చూసి వ్యవసాయం చేస్తే తెల్లారినట్టే. ముందు పాలు తాగండి.
Stop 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 Sita stop. అంతకంటే ముందు తినవలసిన ఐటమ్స్ చాలా ఉన్నాయి.
ఏమిటండి ఇవన్నీ?
ఇవా ఈ రెండు పళ్ళాలు, ఒకటి మాకున్న పరువు, రెండోది మాకున్న ప్రతిష్ట. ఇవన్నీ మా చిన్న తరహా తెలుగు వర్తక సోదరులు మనకు సమర్పించుకున్న కానుకలు. అసలు ఇవన్నీ ఏం చూసావు, నేను బజార్లో అడుగు పెట్టానంటే దెబ్బకు తోపుడు బళ్ళ వాళ్ళు గజగజలాడిపోతారు తెలుసా
అని మీరు అనుకుంటున్నారు. అంతేగాని మిమ్మల్ని చూడగానే మళ్ళీ దాపరించాడు అని అనుకునే వాళ్ళని, మిమ్మల్ని పురుగుల్లో చూసేవాళ్ళని మీరు గమనించరు.
నువ్వు పొరపాటు పడుతున్నావు సీత, నేనంటే వాళ్ళకి చాలా ఇదనమాట.
ఇవన్నీ మీకు ఇచ్చేటప్పుడు ఒక్కసారి వాళ్ళ మొహాల్ని చూపుని గుర్తుకు తెచ్చుకోండి. అప్పుడు మీకే తెలుస్తుంది ఆ ఇదికి అర్థం ఏమిటా అని.
మా కానీ పోజు ఒకటి.
సిగ్గులేని బతుకు.
ఆడుకు తినేస్తా ఆకుపక్షి. మో మో అంటే ఇంత కడుపులో పెట్టుకున్నారనమాట. అయితే రేపే వాళ్ళు పని చెప్తాను.
వద్దండి, వాళ్ళనే వనద్దు. అసలు రేపటి నుంచి మీకు ఈ సంపాదనే వద్దు.
అలా వచ్చావా? ఓకే, అయితే ఇవాళ నుంచే వద్దు. కొండ్రై. సీత, సీత, నువ్వెంత మంచిదానివి సీత.
ఆఫీసులో పర్సనల్ విషయాలు మాట్లాడకూడదు.
పాదాభివందనాలు మాత్రం చేసుకోవచ్చు కాబోలు.
మీరేమైనా మాట్లాడాలనుకుంటే సాయంత్రం బంగ్లాకొచ్చి మాట్లాడండి.
అమ్మా, పళ్ళ రసం తీసుకురమ్మంటారా అమ్మా?
నాకేం అక్కర్లేదు, ఆయనకి మంచినీళ్ళు కావాలట, తీసుకెళ్ళివు.
రండి బాబు, మంచినీళ్ళు తాగుదురు గాని.
One not three four not six eight not two. నేను కలెక్టర్ మొగుండయ్యాను. రేపటి నుంచి ఉద్యోగం మానేస్తున్నాను.
ఏమిటా కలెక్టర్ బ్రదరు, నువ్వు ఇక్కడ ఉన్నావు ఏమిటి? ఏమిటా చూపు? నా మాట మీద నమ్మకం లేదా? కొత్త కలెక్టర్ ఎవరు అనుకుంటున్నావయ్యా? నీ చెల్లెలు. ఇదిగో ఇక మన ఇద్దరు లెవెలే మారిపోయిందయ్యా. నువ్వు కలెక్టర్ అన్నవి, నేను కలెక్టర్ మొగుడిని.
పలానావిడ మొగుడుగానో పలానావిడ అన్నగానో బతకాల్సిన కర్మ నాకు లేదు. చిన్నదో పెద్దదో నాకు ఉద్యోగం ఉంది, నాకు సొంత బతుకుంది. అసలే చెత్త ఊడ్చే పనిలో ఉన్నాను, తొందరగా తప్పుకో, లేకపోతే నిన్ను కూడా ఊడ్చేయాల్సి వస్తుంది.
బాగా ఊడ్చుకో, మిస్టర్ మున్సిపాలిటీ అని పేరు తెచ్చుకో. వస్తా.
ఇది కలెక్టర్ అమ్మ అన్నైతే మరి మన కోటాలకు ఎట్టా వచ్చినట్టు?